ఈరోజు ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు వెన్నెలకంటి రాఘవయ్య గారి విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం ఎంతో సంతోషమైనటువంటి విషయం. ఎందుకంటే ఈరోజు ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించి రాష్ట్రంలో ఉన్నటువంటి యానాదుల కోసం అనేక రకాలుగా పోరాటాలు చేసి వాళ్ళ హక్కులను కాపాడడానికి ఉద్యమాలు చేసినటువంటి మహానాయకుడిగా వెన్నెలకంటి రాఘవయ్య గారిని ప్రతి ఒక్కరు కూడా కొలువు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఆనాడు యానాదుల్ని ఊరు నుంచి బహిష్కరించేటువంటి కార్యక్రమాన్ని బ్రిటిష్ ప్రభుత్వం చేస్తే వారికి అండగా నిలిచి వారి పిల్లల్ని చదివించేటువంటి కార్యక్రమంతో పాటు అనేక రకాల సంస్కరణలు తీసుకొని వచ్చి ఈరోజు యానాదుల కోసం అనేక రకాల ఉద్యమాలు చేసినటువంటి మహానుభావుడు వెన్నెలకంటి రాఘవయ్య గారు. అటువంటి రాఘవయ్య గారి విగ్రహావిష్కరణ గుంటూరు నగరంలో ఈరోజు పెద్దలందరూ కూడా ఆలోచించి ఇక్కడ పెట్టడం, యానాదుల పట్ల ఆయన చేసినటువంటి కృషికి ఒక స్ఫూర్తితో రాబోయేటువంటి రోజుల్లో మేము కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ యానాదుల కుటుంబీకులందరికీ కూడా అందించేటువంటి కార్యక్రమం చేస్తాం. తప్పకుండా తెలుగుదేశం పార్టీ దళితులు, ఆదివాసీలు అలాగే అన్ని వర్గాల ప్రజలకు సమన్యాయం చేసేటువంటి క్రమంలో ముందుకు సాగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి వారందరికీ రావాల్సినటువంటి హక్కుల్ని తప్పకుండా ఇప్పించేటువంటి క్రమంలో ముందుకు సాగుతామని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని పూనుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతాం.
నెల్లూరు జిల్లాలో పుట్టినటువంటి బ్రాహ్మణ కులంలో పుట్టినటువంటి వెన్నెలకంటి రాఘవయ్య గారు ఆ రోజుల్లో స్వాతంత్ర సమర యోధుల్లో గాంధీ గారి గారితో పాటు ఆ ఉద్యమాల్లో పాల్గొనటం జరిగింది. యానాదుల కోసం వారి యొక్క సమస్యల గురించి కానివ్వండి, ఆ రోజుల్లో సిటీ యాక్ట్ ఉండేది, ఆ యాక్ట్ని రద్దు చేసే విషయంలో కానివ్వండి ఆయన ఎంతో చర్యలు తీసుకోవటం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆయన ఎనభై ఒకటి నవంబర్ ఇరవై నాలుగున ఆయన చనిపోవటం జరిగింది. కానీ ఆయన్ని ప్రతి ఒక్కరు కూడా మనం చిరస్మరణీయంగా గుర్తుపెట్టుకుంటున్నాం. అలాంటి ఆయన గురించి, ఆ స్వాతంత్ర సమర యోధులు యానాదుల గురించి కానివ్వండి, నిమ్న జా వర్గాల గురించి కానీ ఆయన ఎంతో కష్టపడి ఆయన ఒక మాజీ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన ఒక నాయకులుగా ఉండి కూడా ప్రజల కోసం కష్టపడ్డారు. కాబట్టి ఇప్పటికి కూడా ఆయన ఇంకా మనం చిరస్మరణీయంగా గుర్తుపెట్టుకుంటున్నాం. ఆయన్ని ఈరోజు కొత్తపేటలోని నా సెంటర్ సర్కిల్లో ఆయన విగ్రహాన్ని మేము ఓపెన్ చేయటం మాకు ఎంతో అదృష్టంగా భావిస్తున్నాం.
ఈరోజు మంచి శుభదినము మా అందరికీ కూడా, మా జాతులన్నిటికి కూడా ఆదర్శమూర్తి అయిన వెన్నెలకంటి రాఘవయ్య గారిని మేము ఈ రోజున నాది నాది సెంటర్లో మేము ప్ర ప్రతిష్టాప మా ఎమ్మెల్యే గారు, కార్పొరేటర్ గారి చేత, మా పెద్దలందరి చేత ఆ ఒక ఈ ఒక కార్యక్రమాన్ని జయప్రదంగా చేసినందుకు మాకెంతో శుభదినంగా ఉన్నది. ఈ శుభదినంలో మేము అందరం చాలా ఆనందపడుతున్నాము. మాకు చేసిన ఆయన సేవలు ఎల్లలేనంటి అవి కొనలాడినా కూడా మేము వాటికి ఎప్పుడు కూడా అరికట్టలేము, వాటిని మేము పోల్చలేము. అంత గొప్ప సేకం చేశాడు. ఈ రోజున ఉద్యోగం కానీ, మాకు ఒక ఇళ్ళ స్థల ఇల్లు ఒక ఇల్లు కట్టుకోవటానికి కానీ, మాకున్న ఇళ్ల స్థలాల గురించి కానీ, అన్ని కోణాలు ఉద్యోగాలు, చదువులు మొత్తం గురించి కూడా ఆ మహానుభావుడు పెట్టిన భిక్షే కానీ. కాబట్టి ఈ రోజున ఆయన నా సెంటర్లో ఆయన విగ్రహాన్ని ప్రతిష్ఠ మా ఎమ్మెల్యే గారు, మా కార్పొరేటర్ గారు చేశారు కాబట్టి మాకు ఎంతో ఆనందంగా ఉంది.